శ్రీ మల్లికార్జునుని సతివమ్మ శుభదాయిని ఆశ్రిత జనరక్షిణి అమ్మా వరదాయిని.
శ్రీ కనక దుర్గమ్మ కరుణించరావమ్మ, కనికరమున మమ్మేలి కాపాడవమ్మ.
బలగర్వితులైన అసురులనే మధించి మహిషాసురమర్దిని వై సురగణములగాచితివి.
శ్రీ కనక దుర్గమ్మ కరుణించరావమ్మ, కనికరమున మమ్మేలి కాపాడవమ్మ.
పంచభూతములకు ప్రతీకగా విలసిల్లెడి పంచవదన ప్రకాశిని జ్ఞానదాత గాయత్రి.
శ్రీ కనక దుర్గమ్మ కరుణించరావమ్మ, కనికరమున మమ్మేలి కాపాడవమ్మ.
అమ్మాయని ఆర్తితో అర్థించిన వారికి భిక్షనొసగి కాపాడే అన్నపూర్ణవే తల్లి.
శ్రీ కనక దుర్గమ్మ కరుణించరావమ్మ, కనికరమున మమ్మేలి కాపాడవమ్మ.
సకల కళల కధిష్టాన స్వరూపిణి నలువరాణి నదీ రూప మహిమాన్విత సరస్వతి.
శ్రీ కనక దుర్గమ్మ కరుణించరావమ్మ, కనికరమున మమ్మేలి కాపాడవమ్మ.
లలితమైన ప్రకృతిలో లీనమైన పరాత్పరి, త్రిభువన సౌందర్య రాశి శ్రీ త్రిపుర సుందరి.
శ్రీ కనక దుర్గమ్మ కరుణించరావమ్మ, కనికరమున మమ్మేలి కాపాడవమ్మ.
క్షీరసాగరమందు ప్రభవించిన శ్రీదేవి, అష్టసిరుల కధిపతివి శ్రీ మహాలక్ష్మివే.
శ్రీ కనక దుర్గమ్మ కరుణించరావమ్మ, కనికరమున మమ్మేలి కాపాడవమ్మ.
పావన కృష్ణా తీర విజయవాడ పురమందు ఇంద్రకీల సానువుపై వెలసిన దుర్గమ్మవు.
శ్రీ కనక దుర్గమ్మ కరుణించరావమ్మ, కనికరమున మమ్మేలి కాపాడవమ్మ. శ్రీ కనక దుర్గమ్మ కరుణించరావమ్మ, కనికరమున మమ్మేలి కాపాడవమ్మ. శ్రీ కనక దుర్గమ్మ కరుణించరావమ్మ, కనికరమున మమ్మేలి కాపాడవమ్మ.
జై దుర్గామాత, పాహి మాం పాహి మాం, అమ్మా భవానీ రక్ష మాం రక్ష మాం.
ఆ తల్లి వంటే నీవేనమ్మా ధన్యమాయమాయి జన్మ, తల్లి వంటే నీవేనమ్మా ధన్యమాయమాయి జన్మ. ఏ పూర్వ పుణ్యాల ఈ దివ్య ఫలితము, ఈ తల్లి మా చెంత నుండేటి భాగ్యము.
కొండపైన మా తల్లి, అండ నీవే మా తల్లి, తోడుగుండవే తల్లి, కాచి చూడు మా తల్లి.
చాలమ్మని ఉంటే మాండదండగా, తల్లి వంటే నీవేనమ్మా, ధన్యమాయమాయి జన్మ, తల్లి వంటే నీవేనమ్మా. ఓ అఖిల జగములన్నీ నీ మహిమే కాదా, సకల చరాచరమే నీ మాయే కాదా. అఖిల జగములన్నీ నీ మహిమే కాదా, సకల చరాచరమే నీ మాయే కాదా. వేదము నీవే, నాదము నీవే, జీవము నీవే, సర్వము నీవే, నీ తలపేగా ఈ విశ్వమంతా మాత. తల్లివంటే నీవేనమ్మా, ధన్యమాయమాయి జన్మ, తల్లివంటే నీవేనమ్మా. ఓ ఎదురు లేదు తల్లి నీ గమనములోన, ఎవరి శక్యమమ్మా నిన్నెదిరించగనే. ఎదురు లేదు తల్లి నీ గమనములోన, ఎవరి శక్యమమ్మా నిన్నెదిరించగనే. శరణని వేడ గిరి దిగివేగా పరుగున చేరి లాలన చేసి నీ ఒడి ఊయల చేసేటి తల్లివి కాదా. తల్లివంటే నీవేనమ్మా, ధన్యమాయమాయి జన్మ, తల్లివంటే నీవేనమ్మా. ఓ
జై దుర్గా పాహి మాం, జై భవాని రక్ష మాం, జై దుర్గా పాహి మాం, జై భవాని రక్ష మాం.
మనసు పులకరించు నీ నామము విన్నా, తనువు పరవశించు నీ తేజము కన్నా.
మనసు పులకరించు నీ నామము విన్నా, తనువు పరవశించు నీ తేజము కన్నా. వెలుగువు నీవే జీవనమందు, స్వరమువు నీవే రాగమునందు. నీ పాద పద్మాలే ఆ స్వర్గధామము కాదా. తల్లి వంటే నీవేనమ్మా ధన్యమాయమాయి జన్మ, తల్లి వంటే నీవేనమ్మా ధన్యమాయమాయి జన్మ. ఏ పూర్వ పుణ్యాల ఈ దివ్య ఫలితము, ఈ తల్లి మా చెంత నుండేటి భాగ్యము.
కొండపైన మా తల్లి, అండ నీవే మా తల్లి, తోడుగుండవే తల్లి, కాచి చూడు మా తల్లి.
చాలమని ఉంటే మా అండదండగా. తల్లి వంటే నీవేనమ్మా ధన్యమాయమాయి జన్మ, తల్లి వంటే నీవేనమ్మా ధన్యమాయమాయి జన్మ.
కొండపైన మా తల్లి, అండ నీవే మా తల్లి, తోడుగుండవే తల్లి, కాచి చూడు మా తల్లి. కొండపైన మా తల్లి, అండ నీవే మా తల్లి, తోడుగుండవే తల్లి, కాచి చూడు మా తల్లి.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. మాతా మహారాజ్ఞికి జై, జగదాంబ విశ్వపాలినికి జయ, రాజరాజేశ్వరి దేవికి, లలితా పరమేశ్వరి పరా భట్టారికా మహాత్రిపుర సుందరి దేవికి, వాసుదేవానందగిరి స్వామికి. ఇలా తీసుకుని దేవి శిరస్సు పైన శివలింగం ఉంటుంది. అమ్మవారి శిరస్సు పైన శివలింగం ఉంటుంది. శ్రీ శివ శిరస్సు పైన శివుణ్ణి ధరించి ఉంటుంది అమ్మవారు. ఇద్దరూ కలిసి ఉంటారు. అమ్మవారు అయ్యవారు ఇద్దరు కలిసి ఒకే దగ్గర ఉండటం అనమాట. అలాగే స్వామివారికి ప్రప్రథమంగా అభిషేకం జరిగిన తర్వాతనే అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. అది ప్రత్యేకత ఇక్కడ. తర్వాత ప్రతి పౌర్ణమి నాడు, అమావాస్య నాడు విజయరాజరాజేశ్వరి దేవి మూల విరాట్ అమ్మవారికి పంచామృతాభిషేకం జరుగుతుంది. అలాగే పౌర్ణమి నాడు శ్రీచక్రం ఉంది మండపం మధ్యంలో మనకి. ఆ శ్రీచక్రానికి విశేషంగా నవ ఆవరణ అర్చన జరుగుతుంది. ఆ శ్రీచక్రానికి ఇదఃపూర్వం గుడి శంకుస్థాపన సమయంలో 150 అడుగులు బోరు తీసి ఆ బోరులో బంగారు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి ఆ బంగారు శ్రీచక్రానికి అనేక విశేషమైనటువంటి తపశ్శక్తి అంతా కూడా స్వామీజీ వారు ధారపోసి ఆ శక్తిని ఈ పంచలోహాల శ్రీచక్రంలో నిక్షిప్తం చేయడం కోసమని ఆ పంచలోహాల శ్రీచక్రానికి 150 అడుగులు పైకి తీసుకొచ్చి ఒక రాగి తీగని కనెక్ట్ చేశారు. దీనికి శక్తియుతం, దానికి దీనికి కనెక్ట్ చేశారనమాట. దానివల్ల మన ఆజ్ఞా చక్రాన్ని ఆ శ్రీచక్ర బిందువు పైన పెట్టి ఓం శ్రీమాత్రే నమః అనుకుంటే ఆ యొక్క అమ్మవారు లలితా పరమేశ్వరి శ్రీచక్ర నగర సామ్రాజ్య అధిపతి మనకి మనలో ఉన్న అసత్ప్రవర్తన, అసద్బుద్ధి, అలక్షణం తీసేసి సత్ప్రవర్తన, సద్బుద్ధి, సలక్షణం ప్రసాదిస్తుందన్నమాట. దానికోసానికి మన ఆజ్ఞా చక్రాన్ని అక్కడ తాగేసి నమస్కారం చేసుకోవాలి. తరువాత ఈ యొక్క మండపంలో ద్వాదశ రాశులు ఏర్పరిచారు. మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యా రాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి, ఇలా ద్వాదశ రాశులు ఏర్పరిచారనమాట. ఈ ద్వాదశ రాశులు దేనికి ప్రతీకత అయ్యా అంటే మానవుడు జీవిత పర్యంతం మొత్తం కూడా అన్ని రోజులు ఒకే విధంగా మహర్దశలు, శుభగడియలు జరగకపోవచ్చు, జరగవచ్చు. అయినప్పటికీ కూడా అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణంలో మండప మధ్యంలో శ్రీచక్రం ఉన్నటువంటి ప్రదేశంలో ఈ కృష్ణశిలతో నిర్మించినటువంటి ఈ యొక్క మండపంలో విశేషంగా ఈ ద్వాదశ రాశులు పెట్టినటువంటి కారణం ఏంటయ్యా అంటే ఏ రాశి గల వారు ఆ రాశి కింద కూర్చొని అమ్మవారి నామస్మరణ చేస్తే వారి యొక్క రాశిలో, వారి యొక్క నక్షత్రంలో, జాతక చక్రంలో ఉన్నటువంటి ఎటువంటి దుష్టగ్రహాలు సంచరిస్తున్న సమయంలో అట్లాంటి ప్రభావం కొంతవరకు తప్పించుకోవచ్చు అని చెప్పనే భావనతో స్వామీజీ వారు ఏర్పాటు చేశారు ఇలాగా. అలాగే మనం గుడికి నాలుగు చూసుకోవచ్చు. తూర్పు రాజగోపురం, అది మనకి తూర్పు వైపు కనిపిస్తుంది. ఆ రాజగోపురాన్ని చూసుకుంటే ఋగ్వేదం, నాలుగు వేదాల్లో ఒక వేదం ఋగ్వేదం. దక్షిణ పక్కన గోపురం యజుర్వేదం, పశ్చిమ గోపురం సామవేదం, ఉత్తర గోపురం అథర్వణ వేదం. అలాగే మనకి ఈ యొక్క పైన అమ్మవారు ఉన్నారు చూసొచ్చు, లోపల ప్రాకారం లోపల నీలవర్ణంలో అమ్మవారి యొక్క కృష్ణవర్ణంలో ఉన్నారు చూడండి అందరూ. అక్షరమాలికా దేవతలు అంటారు వాళ్ళని. అకారాది క్షకారాంతం, ఆ అనే అక్షరం నుంచి మొదలుకొని క్షహ వరకు 54 అక్షరాలు కాబట్టి 54 అక్షరాలకి 54 అధిదేవతలు ఉంటారు. అక్షరానికి ఒక పేరు చొప్పున. అలా అక్షర దేవతలు లోపల ప్రాకారంలో బయట ప్రాకారంలో ఉండి అక్షర ఘోష వినిపిస్తూ ఎటువంటి దుష్టశక్తి లోపలికి ప్రవేశించకుండా కాపలా కాస్తూ ఉంటాయి. అమ్మవారి లలితా పరమేశ్వర సామ్రాజ్యం కదా, చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత అయినటువంటి ఆ లలితా పరమేశ్వర దేవికి చుట్టుపక్కల ఇంతమంది దేవతలు నిక్షిప్తం చేశారు. అలాగే మనకి ఆగ్నేయం నుంచి మొదలుకొని నీలి సరస్వతి దగ్గర నుంచి శంకర భగవత్పాదుల దగ్గర నుంచి మొత్తం అష్టాదశ శక్తి పీఠాలు, నవదుర్గలు పశ్చిమంలో, దశమహావిద్యలు, దశావతారాలు విష్ణుమూర్తివి, ఇలా అన్నీ కూడా అందరికీ అవతారాలు అర్థం అవ్వాలి. శాకాంబరి దేవత సహా ఎందుకు వచ్చిన ఈ అవతారాలు అన్నీ కూడా అందరికీ అర్థం కావడం కోసం రేపు ఉత్తరోత్తర ప్రతి ఒక్కరికి కూడా సనాతన ధర్మం ఎలాగైతే ఉంటుంది, సనాతన ధర్మాన్ని పరిరక్షించడం కోసం ఈ యొక్క దేవాలయాన్ని ప్రతి ఒక్క స్తంభానికి ప్రతి ఒక్క ప్రత్యేకత, ప్రతి ఒక్క దేవతామూర్తిని ఇమిడీకృతం చేశారు స్వామీజీ వారు. అలాగే అక్కడ స్తంభాలు మొదలవుతున్నాయి ఆగ్నేయంలో చూసారా.
ఆ స్తంభానికి ప్రతి ఒక్క స్తంభానికి కేశవుడి నుంచి 21 నామాలు, కేశవ, నారాయణ, మాధవ, గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, పురుషోత్తమ, అధోక్ష, నారసింహ, అచ్యుత, జనార్దన, ఉపేంద్ర, హరయే, శ్రీకృష్ణ, శ్రీకృష్ణ పరబ్రహ్మణే. ఇలా మొత్తం 15 నామాలు కదా కేశవ నామాలు. ఈ 15 నామాలకి 15 మంది స్తంభాలుగా చేసి 15 స్తంభాలకి 15 అవతారాలు పెట్టారనమాట. అలాగే కింద చూసుకున్నట్టయితే ఇటు పక్కన మనం దక్షిణం పక్క వారాహి అమ్మవారు ఉన్నారు, ఆవిడ లలితా పరమేశ్వరి సన్యాధ్యక్షురాలు. ఉత్తరం పక్క చూసుకుంటే మహాకామేశ్వరి అవతారం. ఆవిడ శివుడి నాభిలో నుంచి కమలం ఉద్భవించి ఆ కమలంలో నుంచి ఆవిడ పుట్టుకొచ్చి ఆవిడే ఒక మాతగా మారి కామేశ్వరి అవతారం ఎత్తి శివుడికి చనుబాలు ఇస్తోంది. కింద శివుడు ఉన్నాడు, పైన శివుడు ఉన్నాడు, అంతా ఆవిడే అని చెప్పి అర్థం అనమాట. ఇక్కడ ప్రతి ఒక్క స్తంభానికి మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క దేవత కూడా ఎలా అవతరించారు ఏంటి, అమ్మవారే మొత్తం తీసుకుంటే మనం అద్వైతం అమ్మవారే దేవత, అమ్మవారు తప్ప ఇంకెవరు లేరు అనేది మనకు అర్థమవుతుంది. ఈశ్వరుడు అమ్మవారు, జగతపితరు వందే పార్వతీ పరమేశ్వరు. జగత్తు మొత్తానికి మాతాపితరులు వీళ్ళే, ఇంకెవరు లేరని చెప్పని అర్థం అనమాట. అలాగే విజయసుందరేశ్వరుడు పక్కన మనకు ఉత్తర భాగంలో ఉన్నారు. కలియుగంలో ప్రత్యేకించి స్ఫటికలింగాన్ని ఆరాధించాలండి. లింగాన్ని ఆరాధిస్తే కనుక ఆ స్ఫటికలింగాన్ని కూడా స్వామీజీ వారు ఏర్పాటు చేశారు. మీరు అక్కడ మాస శివరాత్రి నాడు మగవారు పంచాకండువా కట్టుకుని లోపలికి వస్తే టికెట్ ఉంటుంది. ఆ టికెట్ తీసుకొని ప్రత్యక్షంగా వారి చేత్తోనే వారు అభిషేకం చేసుకోవచ్చు. ఏకాదశ రుద్రాభిషేకం 3 గంటల పాటు చేసుకోవచ్చు. అలాగే ఆరుద్ర నక్షత్రం రోజు స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రం చేసుకొని ఏకవారం తర్వాత ఆరుద్ర నక్షత్రం కాబట్టి రుద్రహోమం చేసుకోవచ్చు. మాసశివరాత్రి చెప్పాను కదా, మహాశివరాత్రి నాడు అభిషేకం తర్వాత అన్నాభిషేకం కూడా చేసుకోవచ్చు మీ చేత్తో. ఇలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ గుళ్ళో. ఇవాళ ఆషాఢ మాసం కాబట్టి ఈ మాసం అంతా కూడా అమ్మవారికి మీలాగానే సార్లు, అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, తర్వాత ఒడిబియ్యం, తర్వాత అద్దము, కాటుక, దువేన, ఇలా మంగళ ద్రవ్యాలన్నీ కూడా అమ్మవారు ఏదైతే అలంకరించి ఆవరించుకుంటారు ఆభరణాలతో సహా, సువర్ణాభరణాలతో సహా అమ్మవారికి ఎవరైనా ఇవ్వాలనుకుంటే అమ్మవారు కిరీటం దగ్గర నుంచి, వడ్డాణం దగ్గర నుంచి, చవుల దగ్గర నుంచి ఏదైనా సరే అమ్మవారు ఆభరణాలు ఇవ్వాలనుకుంటే ఇచ్చేయచ్చు అనమాట. అది వారు గోత్రం రాసుకొని నిత్యం 365 రోజులు మీ యొక్క గోత్రనామాలతో అర్చన జరిగేలాగా చూస్తారు. ఇలా ప్రతి ఒక్కటి కూడా అమ్మవారికి విశేషంగా జరుగుతూ ఉంటాయి ఇక్కడ ప్రతి కార్యక్రమం. జగన్మాత పరమేశ్వరి పాహి పాహి రక్ష రక్ష.
ఉచ్చగముల నీ ముక్కెర కాంతులు ప్రజ్వరిల్లెనో దుర్గమ్మ. విజయవాటికను ఇంద్రకీలాద్రిని కొలువై ఉన్నావోయమ్మ. కొలిచిన వారికి కల్పద్రుమమై కోర్కెల తీర్చెడి మాయమ్మ. పిలిచిన చాలును ఓయని పలికెడి కామితదాయిని దుర్గమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవే ఆశ్రిత రక్షిణి దుర్గమ్మ. పిలిచిన చాలును ఓయని పలికెడి కామితదాయిని దుర్గమ్మ.
దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు నిలిచితివమ్మ దుర్గమ్మ. దుర్గమాసురుని దర్పము నణచి దుర్గనామమున నిలిచితివమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవే ఆశ్రిత రక్షిణి దుర్గమ్మ. పిలిచిన చాలును ఓయని పలికెడి కామితదాయిని దుర్గమ్మ.
మల్లికార్జునుని రాణి వైతివి చల్లని తల్లి దుర్గమ్మ. దుర్గమాల నిల తొలగింపగా కనక దుర్గవై వెలసితివమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవే ఆశ్రిత రక్షిణి దుర్గమ్మ. పిలిచిన చాలును ఓయని పలికెడి కామితదాయిని దుర్గమ్మ.
అష్టాదశ పీఠాలను వెలసిన ఆదిశక్తివే దుర్గమ్మ. 18 రూపాలు ధరించిన పావనివమ్మ దుర్గమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవే ఆశ్రిత రక్షిణి దుర్గమ్మ. పిలిచిన చాలును ఓయని పలికెడి కామితదాయిని దుర్గమ్మ.
భక్తగణముల సేవలందుకొను భగవతివమ్మ ముమురమ్మలకు మూల పుటమ్మవు మహాశక్తివే దుర్గమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవే, ఆశ్రిత రక్షిణి దుర్గమ్మ. పిలిచిన చాలును ఓయని పలికెడి కామితదాయిని దుర్గమ్మ.
ఓంకారములో అర్ధమాత్రవు పంచశక్తులలో నీవమ్మ. ప్రాణికోటి కష్టాలను బాపెడి కరుణారాశివి దుర్గమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవే, ఆశ్రిత రక్షిణి దుర్గమ్మ. పిలిచిన చాలును ఓయని పలికెడి కామితదాయిని దుర్గమ్మ.
సృష్టి స్థితి సంహారమునందు హరిహర బ్రహ్మల పీఠమమ్మ. నీ దయలేఖను ప్రాణరాశిల శక్తిహీనమో దుర్గమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవే, ఆశ్రిత రక్షిణి దుర్గమ్మ. పిలిచిన చాలును ఓయని పలికెడి కామితదాయిని దుర్గమ్మ.
అంబా శాంభవి ఉమాపన్న నారాయణివే మాయమ్మ. వివిధ నామాల పూజలందుకొను దుర్గామాతవు నీవమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవే, ఆశ్రిత రక్షిణి దుర్గమ్మ. పిలిచిన చాలును ఓయని పలికెడి కామితదాయిని దుర్గమ్మ.
ఆశ్వీయుజమున శుక్లపక్షమున శరదృతువులో ఓయమ్మ, నిన్ను సేవించిన జన్మ ధన్యమో సకలము శుభమే దుర్గమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవే, ఆశ్రిత రక్షిణి దుర్గమ్మ. పిలిచిన చాలును ఓయని పలికెడి కామితదాయిని దుర్గమ్మ.
శుంభుని శుంభుల దర్పమణచిన వీరశక్తివే ఓయమ్మ.
దుష్టుల దునుముగ ఇలలో వెలసిన ఆదిశక్తివే ఓయమ్మ.
అమ్మల కన్నా అమ్మవు నీవే ఆశ్రిత రక్షిణి దుర్గమ్మ. పిలిచిన చాలును ఓయని పలికెడి కామితదాయిని దుర్గమ్మ.
కనక దుర్గవై కలిలో గావగ కామితదాయిని దుర్గమ్మ. కామితములను తీర్చగ నీవే కారణ రూపిణి దుర్గమ్మ. ముచ్చగముల నీ ముక్కిర కాంతులు ప్రజ్వరిల్లెనో దుర్గమ్మ. విజయవాటికను ఇంద్రకీలాద్రిని కొలువై ఉన్నా ఓయమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవే ఆశ్రిత రక్షిణి దుర్గమ్మ. పిలిచిన చాలును ఓయని పలికెడి కామితదాయిని దుర్గమ్మ. కామితదాయిని దుర్గమ్మ. కామితదాయిని దుర్గమ్మ. కామితదాయిని దుర్గమ్మ.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై.
నమో శ్రీ చక్రవాసిని శివకామ సుందరి
పాలయ మాం పరిపాలయ మాం.
నమో శ్రీ కనక దుర్గా జయ కనక దుర్గా
పాలయ మాం పరిపాలయ మాం.
నమో శ్రీ చక్రవాసిని శివకామ సుందరి
పాలయ మాం పరిపాలయ మాం.
నమో శ్రీ కనక దుర్గా జయ కనక దుర్గా
పాలయ మాం పరిపాలయ మాం.
పద్మదళలోచని భక్త పరిపాలిని
పాలయ మాం పరిపాలయ మాం.
నమో శ్రీ కనక దుర్గా జయ కనక దుర్గా
పాలయ మాం పరిపాలయ మాం.
రాజరాజేశ్వరి కరుణా విలాసిని
పాలయ మాం పరిపాలయ మాం.
నమో శ్రీ కనక దుర్గా జయ కనక దుర్గా
పాలయ మాం పరిపాలయ మాం.
త్రిపురేశ నాయకి కదంబవనవాసిని పాలయ మాం పరిపాలయ మాం. నమో శ్రీ కనక దుర్గా జయ కనక దుర్గా పాలయ మాం పరిపాలయ మాం. ఆది మహాశక్తి శంభు మనమోహిని పాలయ మాం పరిపాలయ మాం. నమో శ్రీ కనక దుర్గా జయ కనక దుర్గా పాలయ మాం పరిపాలయ మాం. అన్నపూర్ణేశ్వరి అఖిలాండ నాయకి పాలయ.